సౌభాగ్యం కలిగింది.
దగ్గర ఇక్కడ
దాని గురించి మరి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటాను. ఇప్పుడు బస్సులో ప్రయాణం జరుగుతుంది మహిళలతో.
తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏదైతే ఉందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఈ రోజు నుండి ప్రారంభించడం జరుగుతుంది. మన వార్డు అధ్యక్షులు మరియు మన గౌరవ కార్పొరేటర్ శ్రీ gandham Srinu గారి చేతుల మీదుగా మన వార్డులోనే ఈ రోజు చేసుకుంటాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మన తెలుగుదేశం వార్డు ప్రెసిడెంట్ చిత్తుకు రాజు గారు, అలాగే సారీ అండి బీజేపీ వార్డు ప్రెసిడెంట్ జీలకర్ర రమణ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన నాయకులు అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు ఏం పెట్టారో అవన్నీ కూడా వన్ ఇయర్లో కూడా శాంక్షన్ చేసి ఈ రోజు మరి మహిళలకి, ఉచిత మహిళకి స్త్రీ శక్తి స్త్రీ శక్తి అనే కార్యక్రమం పెట్టి మన నారా చంద్రబాబు గారు ఈ రోజు కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమానికి మరి మన అధ్య మన మన కార్యక్రమానికి మండల నాయకులు అందరూ వచ్చి ఈరోజు మనకి ఏదైతే gandham Srinu గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఓపెన్ చేస్తున్నారో వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ సిక్స్లో భాగంగా ఆగస్టు పదిహేనుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా వారు నిర్ణయం తీసుకున్న ప్రకారంగా ఆగస్టు పదిహేనో తారీఖు స్వాతంత్ర దినోత్సవం ఏదైతే వచ్చిందో ఆ రోజే మనం ఫ్రీ బస్సు మహిళలకు ఇవ్వాలన్న ఆలోచనతో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి సీఎం గారి చేతుల మీదుగా విజయవాడలో ఈ ఫ్రీ బస్సు మహిళలకి రాష్ట్రంలో ఏ నలుమూల ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే ఎక్స్ప్రెస్ వరకు ఫ్రీ బస్సు ఇవ్వాలని, ఫ్రీ టికెట్ మహిళ అనే ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా బస్సులో పంపించాలన్న ఆలోచనతో ఈరోజు ఫ్రీ ఉచిత బస్సు పథకం పెట్టడం జరిగింది. దాని భాగంగా ఈరోజు డెబ్బై ఆరో వార్డులో బీజేపీ, అదేవిధంగా జనసేన, టీడీపీ కూటమి నాయకత్వ నాయకత్వం అందరూ కూడా మహిళలు వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రీ బస్సు టికెట్స్ ప్రారంభం జరిగింది. అదేవిధంగా మన మెట్రోలో కూడా ఈరోజు మనకు ఫ్రీ బస్సు ఏదైతే ఆర్టీసీ ఉందో ఆర్టీసీలో ప్రతి బస్సు కూడా మహిళలందరూ కూడా ఫ్రీగా ఎక్కేటట్టుగా, ఫ్రీగా జర్నీ చేసేటట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం శుభపరిణామం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మనసారా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధ.